PR Group, two and three BHK premium apartments at Patancheru. Comfortable pricing, GHMC and Rera approved. <laughs> నువ్వు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ బాత్రూమ్ క్లీన్ చేయడానికి వచ్చాను సార్ చేయమంటారా ఇందాకే కదయ్యా ఎవరో ఒకటి వచ్చి క్లీన్ చేసి వెళ్ళాడు ఇది ఫైవ్ స్టార్ హోటల్ కదండి అందుకని ఎవ్రీ ఫైవ్ మినిట్స్ కోసారి వచ్చి క్లీన్ చేస్తూ ఉంటామండి ఏమో ఇందాక వచ్చిన కాకి నెక్కరు కాకి చొక్కం వేసుకున్నాడు నువ్వు ప్యాంటు టీ షర్టు కల చూడు అత్తం దుర్వాబులో అంటే ఏం చదువుకోలేదు కదండి అందుకని కాకి కాకిపట్టలే వేసుకుంటారండి నేను ఎంఏ చదివానండి ఎంఏ ఇన్ క్లీనిక్ ఎంఏ చదివానమాట అయితే బాగా క్లీన్ చేయగలం వెల్లు వెళ్ళి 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 వెళ్ళు వెళ్ళి వెళ్ళి వెళ్లి వెళ్ళి వెళ్ళి క్లియర్స్ ఎక్స్క్యూస్ మిస్ నా క్లీనిక్ కొంచెం కొత్త కొంచెం ఆలస్యమే గానీ మీరు మా వెళ్ళిన గరీ బాగా క్లీన్ చేసుకో వెళ్ళి వెళ్ళు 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 హలో మాస్టారు ఇంతకీ మీ మీ నా నక్షత్రం ఇంత మాట అయితే మీకు వారఫలం కాదు దినఫలమే చెబుతాను ఎంతటి మేధావికైనా ఇవాళ మనం సబ్బు రాసేసే మంచి అవకాశం వస్తుంది హలో ఆ ఇవాళ మన జాతకం పులి పులే ఇక దానికి తిరుగులేరు అలాగే ఉంటా మీ బాత్రూమ్ క్లీన్ చేస్తాను సార్ వెళ్ళి మీ ప్రాపర్టీ సరిగ్గా ఉన్నాయో ఒకసారి చూసుకోండి సార్ నా బంద బాత్రూమ్ లో ప్రాపర్టీస్ టూత్ పేస్ట్ టంక్ క్లీనర్ బ్రష్ ఇవి తప్ప అయ్యో అది సార్ మీరు టంక్ క్లీనర్ పోయిందని రిపోర్ట్ ఇచ్చారు అనుకోండి మా ఉద్యోగాలే పోతాయి సో మీ టర్ ఇస్ ఈక్వల్ టు మా జీవితాలు మా జీవితాలు పోకుండా వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేస్తా నీతో నా ప్రాణం మీద అయ్యో అది సార్ మీరు ఒకసారి లోపలికి పరిశీలిస్తుంటే చాలా ఛాందసులో ఉన్నావు నాకు చిన్నప్పటి నుంచి నీలాంటి ఇలాంటి చూస్తే మరీ జాలి పడపద ஏய் தழுப்பிறேன் வேய் தழுப்பிறேன் தழுப்பிறேன் ஏதேவர் எவர் கொடற பழகு ஜெவுதே நா ஜனபல வளத்த கிளட்டே வெட்றேய் வேய் தழுப்பு தழுப்பு

ఏంటి దుమ్ము ఇవాళ చూర్చేవా టూ టైమ్స్ సార్ నేను తరుటే మార్చేస్తున్నాను చూర్చే ఈ వేళ నీ డ్యూటీ ఏమిటో తెలుసా మార్కెట్ సెంటర్ లో బీట్ గైడెన్ సార్ కాదు ఆ డ్యూటీ ఇంకో ఒకటి వేస్తాను మా ఇంటికి వెళ్ళి నా బట్టలు ఉతికేసి ఇస్త్రీ చేసి వచ్చాయి మీరు చీకటితో పని చేసేసి డ్యూటీకి వస్తాను సార్ మరి పట్ట పగలు బట్టలు ఉతకడం నలుగురు అలా సిగ్గుపడితే జీవితంలో పైకి ఎలాగొస్తావా కుదరదు ఈ వేళ పని చేసే ఆ తర్వాత మార్కెట్ కెళ్ళి బజార్ చేసుకొచ్చే డబ్బులు ఇవ్వండి సార్ నేను డబ్బులు ఇవ్వడం ఎప్పుడైనా చూసావా రోజు ఫ్రీగా అడుగుతుంటే చేపల బజార్ లో మొహం మీద ఉమ్మేస్తున్నా మొహం మీద ఉమ్మేస్తే చూడు చేసుకోవాయా ఉమ్మే కదా అది చేత నీ జేబులో డబ్బులు ఇటు పెట్టరా నా దగ్గర డబ్బులు అధిక ప్రసంగం చేసేవంటే ప్రమోషన్ లిస్ట్ నీ పేరు తీయించేస్తాను బా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకుంటాను ఇంత ప్రేమ ఇటువంటి విషయాలు నీతో మాట్లాడే వాళ్ళని ఇంతవరకు మీరు చూడలేదనుకుంటాను నాతో మాట్లాడకపోతే నువ్వు నష్టపోతా నేను మూడంకెలు లెక్క పెట్టే లోప నువ్వు నాతో మాట్లాడాలి లేకపోతే నలుగురు వచ్చి నీతో పోట్లాడేలా చేస్తాను ఓకే టూ త్రీ నా మాధవిని ఇంటికి వచ్చాడు చంటుడు లేక గెలగరా తన్నుకుంటున్నాడు నేను ఇంకెప్పుడు కోపడని హామీ ఇస్తున్నాను మీరు పెద్ద మనిషి మీరే నా న్యాయం చెప్పండి మా ఆఫీసర్ నన్ను తిట్టాడనే నేను నా భార్యను తిట్టాను దాంతో అడుగు వచ్చేసింది ఇంట్లో పిల్లలు కుక్కి తిడుస్తున్నారు ముగ్గురు ముగ్గురు పిల్లలు తల్లి ఈ విధంగా చెయ్యొచ్చా సపోజ్ మీరే ఉన్నారనుకోండి మీ కోపస్తే మీరు మీ భార్య భార్య మీ భార్య తిట్టరా అమ్మా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా ఏమిటమా తప్పు నాకు ఇంకా పెళ్ళే కాలేదు మంగళసూత్రం కూడా చూడండి నువ్వు అంత మాని నాకు తెలుసు అందుకే పోపు డబ్బాలో నువ్వు వదిలేసి మంగళసూత్రాన్ని తీసుకొచ్చాను చూడండి సార్ ఇది పెళ్లి కదంటారా ఏమిటమ్మా ఇది తప్పమ్మా తప్పు మెల్ల ఉండవలసిన మంగళసూత్రం పోపుడి డబ్బాలో ఉండకూడదమ్మా బొగుడెప్పుడు బొగుడే పెళ్ళన ఎప్పుడు పెళ్ళనే పొద్దు బొగితే ఇద్దరు ఒకటే వెళ్ళమ్మా వెళ్ళు

ఏంటి పని డాక్టర్ ఏమన్నాడు అసలు ఏమన్నాడు అమ్మా నీ చక్కెర వేద ఉంది నువ్వు చక్కెర తినద్దు అన్నాడు నేను ఇప్పుడు తిన్నది బెల్లం నాకేమన్నా బెల్లం మీద ఈ పిల్లలు వద్దు వద్దు అంటే తిను తినమని బలవంతంగా తినిపించింది నేను స్వీట్లు తెస్తేనే గాని నన్ను నువ్వు హరికథలు తింటే హరికథ కాదు హరి అంటావు నేను అప్పుడే హరి అన్నే నీకు పెళ్లి కావాలి నీ కడుపును మీ తాతయ్య పుట్టాలి ఆయన్ని సంఖ నేసుకుని నేను వెళ్ళాలి అప్పుడు నేను హరి అనేది మళ్ళీ ఏంటిది చేతులు ఉంటా నువ్వు పాడేయమన్నావుగా ముక్కు కింద కూతురు పాడేద్దామని పాడైన గుడ్ నైట్ வெத்தான் சூபஸ்தானம் செப்பா போதும் திட்டுனா தகுடு எப்படி வந்து அண்டாடா అప్పుడు పళ్ళు ముందు లాగేద్దామని చూసే ఇలాంటి దొంగ పతివతల్ని చాలా మందిని చూశాను తినవే బాగా తినవే దొంగ రాత్రి అన తెలియదా రాత్రి అయిదా తెస్తేనా பங்கா பங்கா பட்டுకోండి பங்கா பங்கா ரங்கா பిల్లా பిల్లా ரங்கா ரங்கா பిల్లా பட்டுకోండి பட்டுకోండి பங்கா ஆமா பட்டுకోండి பட்டுకోండి பங்கா பட்டுకోండి பட்டுకోండి ஆ நிய பாட் நீயா பாட் ஐயோ சாலோ தேங்க்ஸ் ஆண்டி ஆடியோ சர்வீஸ் டபுள் நம்ம செல்ல வேண்டிய ஐயோ కింద పట్ట వలన దెబ్బల ఉంటాయి ముందు టాక్సీ పిలుస్తాను వద్దు బాబు వద్దు అర్జెంట్ గా నాకు పని చేసి పెట్టండి చెప్పండి నా కాలికి దెబ్బ తగిలింది నేను అవతల నాలుగు పర్రాంగులు నడవాలి ఖచ్చితంగా కడుపును కొడతాను ఈ డబ్బు ముహూర్తానికి ముందు చేరకపోతే అక్కడ పెళ్ళలేకపోతుంది బాబు సారీ సార్ నేను అలాంటి హావిడ పని ఉన్నాను చూడండి మిస్టర్ మీరు ఏమి అనుకోనంటే ఈ డబ్బు బాబు ఏది ఇందులోనే ఉంది బాబు మీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను మిస్టర్ వన్ సెకండ్ చూడు మాస్టర్ ఆయన చేసిన పొరపాటు మీరు చేస్తున్నారు డబ్బులు ఆ పైపైన పెట్టినట్లా మరి ఎలా తీసుకోమంటారు అని అడిగారు బాగుంది మీ దగ్గర హ్యాండ్ కచ్ చెప్తున్నారు ఇదిగో బాబు ఇదిగో ఇదిగో ఏది డబ్బు లేవండి మీ దగ్గర మీ డబ్బు ఏమైనా ఉందా జాగ్రత్తగా ఉంది ఇవ్వండి మాస్టారు రోజు అసలు బాగుండలేదు ఇలా ఇలా చుట్టి ఇలాగా పెట్టి బాగా పెయాలండి ఇది ఇలా పెట్టాలనుకోండి మీ డబ్బు చాలా సేవస్ ఉంటుంది సరే ఇవ్వండి ఇంకా సరే అండి ఇప్పుడు మిమ్మల్ని కొట్టలేరు అది వెరీ గుడ్ ఇటు వెళ్ళండి అటో పోనీ దొంగడి కేకలు దొరికిన బంగారం అని ఎంత వస్తాయి పెట్టుబడి లేని వ్యాపారం కష్టపడకుండా ఐదు వేలు వస్తే ఆమదం తగినట్టు మొహం పెడతావారా అర్ధ రూపాయి కోసం ఆడది తన శీలాన్ని నమ్ముకోవడం నాకు తెలుసు ఐదు వందలు దొరక్క ధర్మరాజు లాంటి మనిషి దొంగతనం చేయడం నేను చూశాను రాజా నువ్వా వాళ్ళు తరుగుతుందో తెలుసా మీ నాన్నని amma amma ᱪᱟᱞᱵᱚ ᱠᱚᱨᱥᱮ ᱱᱟᱥᱟᱞᱥᱮ ᱪᱟᱞᱵᱚ ᱠᱚᱨᱥᱮ ᱱᱟᱥᱟᱞᱥᱮ ᱛᱮᱦᱮᱧ అమ్మాత్రి నీ అమ్మ చనిపోకూడదు నా సరస చనిపోకూడదు అందుకే డబ్బు తెచ్చానమ్మా చూసావా ఇవాళ పోయినప్పుడు డబ్బు తెచ్చానమ్మా నీ అన్నయ్య ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు నీ పెళ్లి చూపులు కూర్చున్న వాళ్ళకి ప్రమాణంగా మర్యాద చేయొచ్చు నీ అమ్మ జబ్బు నయ్యి అయ్యేంత వరకు డబ్బు ఖర్చు పెడుతున్న ఉండొచ్చు ఇక మన కష్టాలు పోయే రోజు వచ్చిందమ్మా ఆ రోజు వచ్చేసిందమ్మా ఆ రోజు వచ్చేసింది thank mm -hmm. you ఇలా మతిపోయిన వాళ్ళ కావటం నాకేం బాగలేదు నీ చెల్లెలికి పెళ్లి చేయాలి నువ్వు ఉద్యోగం సంపాదించుకోవాలి నువ్వు నా ప్రాణ స్నేహితుడివి కదా మా చెల్లెల్ని నువ్వే పెళ్లి చేసుకోవచ్చు పేదరికం వల్ల ఎన్ని కష్టాలు వస్తాయో మీకు దగ్గరగా ఉండి చూస్తున్న వాడిని అదంటే నాకు మహాభయం రాబోయే కట్నం ఒకటే నా జీవితానికి ఇంకం అనుకుంటున్నాను నీ చెల్లెలి పెళ్లి పేరుతో నన్ను మరీ పేదవాణి చేసేయకు రాజా అంతా విన్నాను రా మాట్లాడుకున్నాం అమ్మా నువ్వు కొంచెం బయటికి ఎత్తావా చూడు రాజా నువ్వు నీ స్నేహితుడిని ప్రాధాన్యపట్టడం నీ చెల్లెలు విందనుకో ఏమంటుందో తెలుసా మీద దాలిపడి ఎవరో పెళ్లి చేసుకున్నా అది నాకు క్షేమము కాదు నీకు పరువు కాదమ్మయ్యా అంటుంది మీ నాన్నో సత్యకాలం మనిషి కాబట్టే పాతకాలపు ఆలోచనలతో ఏమీ సాధించకుండానే పోయాడు కానీ నువ్వు కుర్రాడివి ఒంట్లో ఓపిగా ఉంది బుర్రలో బోళ్లన్ని ఉపాయాలు ఉన్నాయి ఇలా అడ్డమైన విధినుల కాళ్ళు పట్టుకుని నీ చెల్లెల్నిచ్చి పెళ్లి చేయడం కంటే అడ్డదారులు అయినా నాలుగు రాళ్లు సంపాదిస్తే లాంటి సంబంధాలు రాజాగారి చెల్లెలు ఎక్కడా అని వెతుక్కుంటూ వస్తాయి ఆలోచించుకో తప్పకండి కొడి మార్కెట్ మనోడు అన్ని బెరాలి గురు ఏంటి గురి అన్ని చెత్తా చెదారో రూమ్ లో కాసేపు లేకపోతే i'll uh -huh. <laughs> ¿Verdad? <laughs>

లేక వాడిని పైకి లేపేయమంటారా వద్దొద్దు నేను మధ్యలో అంశం రాదు వాడు ఎక్కడున్నా పట్టుకోగలను కనుక ఆంధ్ర ప్రేమ సగ్రామ వేషంలో వెళ్ళి ఆ మాయగారి కొట్టేస్తా కొట్టేస్తాను వీడెవడో దొంగనాయాల్లో ఉన్నాడు రాత్రిపూట మోటార్ సైకిల్ మీద చక్కలు కొడుతున్నాడు ఇక్కడ ఎందుకు ఆగాడు వీడు నేను వాచ్ ఈ మారు వేషంలో ఉంది ఎస్ఏ లింగంలో ఉంది క్లబ్ వాళ్ళు డబ్బిచ్చి నా కోసం వెతికిస్తున్నారని విన్నాను అయితే ఇప్పుడే ఈ లింగం సంగతి చెప్తాను

ఇన్స్పెక్టర్ నీలాంటి మూర్ఖుల చేతిలో పడితే నేను నా ఫ్యూచర్ ప్లాన్స్ ఏమవుతాయో నాకు తెలుసు ఏ పరిస్థితుల్లోనూ మీ పోలీసుల వల్ల నాకు ఏ బాధ కలగకుండా మీ పోలీస్ కాలనీలోనే అవతారం కూడా తెలిచాను ఒక్కసారేనమ్మా శ్రీమద్ రమణ గోవిందో प्लीज सब्सक्रीम मीडिया ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ సబ్‌స్క్రైబ్ చేసుకున్న నెంబర్ దొరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు